Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి వంద, నూట యాభై, రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా ఆల్ అని బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ అని ఉంటుంది, హైపర్ కూడా.